నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందనా కిచెన్. ఈరోజు మన కిచెన్లోని గోంగూర చిక్కుడుకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది కూడా మీకు అర్థమవుతుంది. చాలా టేస్టీగా వచ్చింది గోంగూర చిక్కుడుకాయ కర్రీ అయితే. మరి మీరు కూడా ఒకసారి మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ ఒక పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకొని శుభ్రంగా వాటి చిక్కులను తీసేసి కడిగి శుభ్రంగా ఈ విధంగా పెట్టాను. ఇవి పక్కన పెట్టుకుందాము, మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అందులో తగినంత ఆయిల్ వేసాను, ఒక నాలుగు పావుల ఆయిల్ వేసాను. అలా వేసుకోండి. ఆయిల్ అయితే మనం చేసే పదార్థాన్ని బట్టి ఉంటుంది మనం ఏదైనా ఇంగ్రీడియంట్స్ వాడేది. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసాను. అవి చిటపటమంటున్నాయి కదా. ఉల్లిపాయలు అయితే రెండు మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. నాలుగైదు పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా అలా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఒక రెండు రూపాయలు కరివేపాకు కూడా వేసాను. అలా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచి చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మనకు త్వరగా మగ్గిపోవాలంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఒక రెండు మూడు స్పూన్లు సాల్ట్ వేసాను. చూసి వేసుకోండి సాల్ట్ అయితే, తర్వాత వేసుకోవచ్చు చాలపోతే. చూడండి, గోంగూర ఒక కట్ట తీసుకొని శుభ్రంగా వలిసేసి కడిగి నీట్గా వడారబెట్టాను. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు మనకు ఉల్లిపాయలు అయితే ఒక యాభై అరవై శాతం వేగిపోయాయి. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. అలాగా ఒక చిటికెడంత మెంతి పొడి, చిటికెడంత జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. వేయించి పొడి చేసిన పొడులు వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. ఇలాగా ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చూద్దాము. ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది పచ్చివాసన పోయే విధంగా ఒక నిమిషం పాటు అలాగా కలుపుకుంటే సరిపోతుంది, మనకి ఉడికిపోతుంది అది. తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు అయితే వేసుకుందాం. అలాగా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. అలా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి చేసుకోవాలి, లేదంటే అడుగు పడుతుంది. ఇప్పుడు టమోటాలు అయితే రెండు మీడియం సైజ్ టమోటా, ఒక ఆలు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకోవాలి. ఆలు మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదండి. వేసుకుంటే బాగుంటుంది, బాగుంటుందని వేసాను. చాలా టేస్టీగా వచ్చింది. వేసుకున్నాక ఈ విధంగా అంతా కలుపుకోవాలి. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అలా ఉడికించుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనకు ఒక డెబ్బై ఎనభై శాతం ఉడికిపోయింది కర్రీ అయితే. ఒక స్పూన్ అంత కారము, ఒక స్పూన్ అంతా గరం మసాలా వేసాను. కారం అయితే మీరు ఎంత తినగలరో మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. కారము ఏదైనా సరే మనం తినగలిగే వరకు చూసి వేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనకు చాలా వరకు ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్లోనే గోంగూర కడిగి పెట్టుకున్నాం కదా, ఆ గోంగూర కూడా వేసాను. అవి వేసిన తర్వాత ఇలా కలుపుకోండి ఒకసారి. ఇలా కలుపుకుంటే అంతా కూడా మగ్గిపోతుంది గోంగూర ఆకు అంతా కూడాను. ఇంక ఈ విధంగా మగ్గించుకోవాలి.
మగ్గించుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు అలా ఉన్న ఉడికించుకున్న తర్వాత చూడండి, మనకి ఈ విధంగా మొత్తం ఆకంతా మగ్గిపోయింది. గోంగూర, టమాటా మనం ఏదైతే వేసామో అన్నీ కూడా ఉడికిపోయినాయి మనకి ఈ కర్రీలోని. ఆలు, టమాటా, చిక్కుడుకాయ, గోంగూర అంతా కూడా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. మనం ఒక రెండు కప్పులు వాటర్ అయితే వేసుకుందాం. ఆ కప్పుతోని వాటర్ వేసుకుంటే ఇంకొంచెం ఏదన్నా ఆలుగడ్డ కనుక కొంచెం పలుకున్నా సరే ఉడికిపోతుంది మనకి, తిక్కగా బాగుంటుంది. చూడండి, ఆ కప్పుతో ఇంకో కప్పు వేసాను, రెండు కప్పులు వాటర్ వేసాను. ఇది మరి కాస్త దగ్గరకు అయ్యే విధంగా ఉడికించుకుందాము. ఈ విధంగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలాగా అడుగు పట్టకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. మన ఛానల్ నేమ్ చేంజ్ అయిందండి. ప్రతి ఒక్కరు నా సబ్స్క్రైబర్ అందరూ కూడా తప్పకుండా ఈ విషయాన్ని గమనించాలని కోరుకుంటున్నాను. చూడండి, మనకి ఆయిల్ పైకి తేలుతుంది కదా, కర్రీ కూడా దగ్గరికి వచ్చేసింది. మనం వేసిన వాటర్ అంతా కూడా ఉడికిపోయింది. చూడండి, ఈ విధంగా అలా కలుపుకుంటే మనకి అంతా కూడా వాటర్ ఉడికిపోయింది. మరి ఎంతో గుమ్మగుమ్మలాడే గోంగూర చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. చపాతీ, రోటీ, పుల్కాలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇంత కమ్మనైన రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మరి ఎలా వచ్చిందో కూడా మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. చాలా టేస్టీగా వచ్చింది ఈ కర్రీ అయితే, మాటల్లో వర్ణించలేను, అంత కమ్మగా ఉందన్నమాట. మరి ప్రతి ఒక్కరూ వీడియో ఓపెన్ చేసి నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.